సుడిగాలి సుధీర్ పని అయిపోయింది అన్నారు, ఇక సినిమాలు తీయడు అన్నారు. సో తోపు పోస్టర్స్ అయితే తనైతే వచ్చిందనమాట. దసరా స్పెషల్ పోస్టర్ హైలెస్సో అని చెప్పి ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేసిండు. టైటిల్ చాలా నార్మల్గా ఉంది, కానీ పోస్టర్ చాలా వైలెంట్గా ఉందన్నమాట. ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, కత్తికి రక్తం కారుతుంది అనమాట, ఎంత క్రూయల్. అండ్ ఈ కాల్ అబ్జర్వ్ చేసినట్లయితే మరి ఎవరిదో హీరోదో హీరోయిన్దో తెలియదు, మనిషి కాల్లాగా అయితే నాకైతే అనిపించలేదు, వేరే లెవెల్ ఉంది, అది మట్టికి హానెస్ట్గా చెప్పేయచ్చు. కింద చూసుకున్నట్లయితే అన్నం ఉంది, అండ్ మాంసం ముక్కలు ఉన్నాయి, అండ్ కారం ముద్దలు ఉన్నాయి అనమాట. లైక్ ఒక బ్లాక్ మ్యాజిక్ చేతబడి చేసేటటువంటి ఒక వ్యక్తిలాగా మరి సుధీర్ అన్న ఏమన్నా కనపడొచ్చు అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. వెయిటింగ్ ఫ్రెండ్స్, సుడిగాలి సుధీర్ అన్న గాలోడు సినిమా తర్వాత అసలు అడ్రస్ లేడు. చాలా సినిమాలు ఎలా చేసిండు, గోట్ అనేటటువంటి సినిమా ఏం చేసిండు, అసలు అత్తా పత్తా లేదు. ఆ తర్వాత మరి హైలస్సు అనేటటువంటిది అనౌన్స్ చేసిండు. ఇవాళ తను అఫీషియల్గా ఈ విధమైనటువంటి పోస్టర్ని అయితే పెట్టిండు. మరి ఈ పోస్టర్ అయితే చాలా బాగుంది, పోస్టర్స్కి మంచి గూజన్స్ అయితే వస్తున్నాయి. సినిమా కూడా ఆ రేంజ్లో ఉంటే ఇంకో లెవెల్ ఉంటుంది అని చెప్పి నాకు గట్టి ఫీలింగ్ అనమాట. చాలా మంది కామెంట్ చేస్తున్నారు సుడిగాలి సుధీర్ది పోస్టర్ వచ్చింది బ్రో, బ్రేక్ డౌన్ చేయి బ్రో, చెప్పు బ్రో అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు.